అందరున్కి నమస్కారం.
కొండా కోనల బిడ్డలం, పచ్చని ప్రకృతి పాపలం, పుట్ట తేనెలా తీయని మనసుల ఆదివాసులం, మేము మూలవాసులం.
మున్నే మన కోయతోర్ అందరున్కి కోయ భాష దినోత్సవ శుభాకాంక్ష కెచ్చోన్. మన ఆదివాసీల సంస్కృతిన్, సాంప్రదాయ, పద్ధతి, పండుకింకి, జీవనశైలిన్ అన్నీ సాయమిన. ఇలా విడివిడిగా మందాన్ తుంగకిన్ కలుపోతే దండతిన్ పుచ్చన్ దారమే భాష.
ఆదివాసులం మేము మూలవాసులం, మేమే ఆదివాసులం, మేమే మూలవాసులం, మేమే ఆదివాసులం, మేమే మూలవాసులం.
ఈ చరిత్రతిన్ మున్నేటికి తీసోదాన్ వారిదియే భాష. మన ఐటీడీఏ తరపునే వీల తస్కర్లే కోయ భాషకు ప్రోత్సహిసనాం. ఆదివాసీ సంస్కృతితిన్ బెర్ర స్థాయితే నిత్తనాటు మ్యూజియాన్ని సాయమంతుం. మన పేన్కెనే, మన పండేన్ తుంగన్ పద్ధతిన్ పొర్రో ఐటీడీఏతే అధ్యయనం తుంగనం. ఈ బెర్ర బెర్ర సాయమందన్ ఆచారకిన్ పొర్రో పుస్తక రూపంతే బెన్కెడికి మందనాటి కృషి తుంగనం. కోయతోర్ అందరున్కి నా విజ్ఞప్తి. మనడు సాయ పద్ధతితోటి బతకవత్కు మన భాషే ప్రాణ తస్సుంటం. మన భాషతిని కాపాడకడ్ మున్నేటి తరకింకి సజీవంగా అందిస్కన్ మన బాధ్యత. కాబట్టి మన భాషతిని మన పిల్లలింకి నేర్పిస్కడ్. మనందరూ మన భాషతిని తిరియవాల్. జోంజోర్.
అడవిలో స్వేచ్ఛగా మసి.